Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, గుడివాడ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే అయిన kodali nani ఆరోగ్య పరిస్థితి బాగోలేదు, ఆయనకి క్యాన్సర్ వచ్చింది, ఫైనల్ స్టేజ్లో ఉన్నాడని చెప్పి చాలా పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. మరి అందులో ఎంతవరకు వాస్తవం ఉంది? ఖచ్చితంగా కొడాలి నానికి నిజంగానే క్యాన్సర్ వచ్చిందా? ఆయనకి ఆరోగ్య పరిస్థితి అనేది బాగోలేదు అనేది ఆయన చుట్టుపక్కల ఉండే అభిమానులకు కానీ, తన కార్యకర్తలకి, తన బంధుమిత్రులు, స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే తెలియాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగి ఇప్పటి వరకు కూడా దాదాపుగా ఎనిమిది నెలల సమయం అయితే అయింది. ఈ ఎనిమిది నెలల సమయంలో అంటే మొదటి నెల నెలన్నర వరకు కూడా kodali nani అయితే కొంతవరకు కూడా బయట కనిపించడం అయితే జరిగేది. ఎప్పుడైతే పార్టీ బలహీనపడ్డాదో, పార్టీలో నుంచి చాలామంది కీలక నేతలు బయటికి వెళ్ళిపోతున్నారో ఆ తర్వాత నుంచి కూడా ప్రత్యేకించి కూడా kodali nani అయితే ఎక్కడా కూడా కనిపించినట్లు మనకైతే సమాచారం లేదు. ఎందుకు అనంటే ఆయనకి ఆరోగ్యం బాగోట్లేదు, అందుకే రెస్ట్ తీసుకుంటున్నారని చెప్పి గతంలో చాలా వార్తలు అయితే వచ్చాయి. అయితే ఇప్పుడు అదే నిజం అనేటట్టు సోషల్ మీడియా అంతా కానీ, ఇటు మీడియా వర్గాల్లో కానీ, రాజకీయ వర్గాల్లో ఉన్న విశ్లేషకులే కానీ వీళ్ళందరూ కూడా kodali నానికి క్యాన్సర్ వచ్చింది, ఫైనల్ స్టేజ్లో ఉన్నాడు, రాబోయే రోజుల్లో చనిపోయే అవకాశం ఉంది అనేటట్టు చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారు. అయితే తాజాగా చూసుకుంటే kodali nani ఈ వస్తున్న వార్తలు ఏవైతే ఉన్నాయో, అంటే తన ఆరోగ్యం బాగోలేదు, తనకి క్యాన్సర్ వచ్చింది అని చెప్పి నేను రాజకీయాలకి దూరంగా ఉంటున్నాను, మెయిన్గా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నానని చెప్పి ఏవైతే వార్తలు వస్తున్నాయో ఆ వార్తలన్నీ కూడా ఖండించే విధంగా kodali nani అయితే తన ట్విట్టర్ అఫీషియల్ వేదికగా ప్రత్యేకించి కూడా ఒక ట్వీట్ చేయడం అయితే జరిగింది. నాకు ఆరోగ్య పరిస్థితి అనేది బాగోలేదు అనేది నిజమే, కానీ మీరు అనుకున్నంత విపరీతమైన ఆరోగ్యం బాగోలేకపోవడం కాదు, కొద్దిపాటిగా కొంత ఆరోగ్యం అనేది బాగోలేదు, క్యాన్సర్ అని చెప్పి ఏదైతే ప్రచారాలు అవుతున్నాయో అవన్నీ కూడా తప్పు, నేను వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉంటాను, నేను పార్టీకి రాజీనామా చేయనని చెప్పి స్వయంగా ఆయన ట్విట్టర్ వేదికగా ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. ఏదేమైనా కానీ గుడివాడ నియోజకవర్గం అనేది ప్రత్యేకించి కూడా kodali nani అడ్డా. గత ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి కూడా kodali nani అయితే వన్ సైడ్గా అక్కడ గెలవడం జరిగింది. ఈసారి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోర ఓటమి అనేది ఆయన చవి చూడడం జరిగింది. అంటే ఇరవై ఏళ్ల నుంచి ఆయన ఎమ్మెల్యేగా వన్ సైడ్గా ఉండడం జరిగింది. మెయిన్గా ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలో దాదాపుగా పదేళ్ళు పన్నెండేళ్ల వరకు కూడా ప్రస్థానం అయితే మొదలయ్యింది. కానీ సడన్గా ఈసారితో నేను లాస్ట్, ఇంకెప్పుడు కూడా నేను రాజకీయాల్లో పోటీ చేయను, నేను రాజకీయాలకి దూరంగా ఉంటాను, ఇదే నాకు చివరిసారి అని చెప్పి ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేశారు. కానీ ఘోర ఓటమి అనేది ఆయన్ని ఓడించడం జరిగింది. వెనిగండ్ల రాము టీడీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఎన్ఆర్ఐ, ఆయన మీద ఈయన ఘోరంగా ఓడిపోయారు. అప్పటి నుంచి కూడా ఈయన పార్టీ కార్యక్రమాలకే కానీ, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యక్రమాలకే కానీ, మెయిన్గా లోకల్గా గుడివాడ నియోజకవర్గంలో జరిగే కొన్ని పలు అభివృద్ధి కార్యక్రమాలకే కానీ, పార్టీకి సంబంధించిన ఇంటర్నల్ మీటింగ్స్ ఏవైతే ఉన్నాయో వీటి గురించే కానీ ఎక్కడా కూడా kodali nani ప్రస్తావన రావడం లేదు, ఆయన కూడా కనిపించడం లేదు. kodali nani మీద విపరీతమైన ఏవైతే ఆరోగ్యం బాగోలేదు, క్యాన్సర్ ఫైనల్ స్టేజ్, వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీలను దూరంగా ఉంటున్నారు అని చెప్పి ఏవైతే వార్తలు వస్తున్నాయో అవన్నీ కూడా అవాస్తవాలని చెప్పి నేరుగా ఆయనే ఒక ట్విట్టర్ వేదికగా అయితే పోస్ట్ చేసి నిజానిజాలు అనేవి బయటపెట్టడం జరిగింది. కానీ కొంతవరకు చూసుకుంటే ఆయనకి ఆరోగ్యం బాగోలేదన్న విషయం మాత్రం కొంతవరకు కూడా వాస్తవాలు ఉన్నాయి. కానీ పూర్తిగా కూడా క్యాన్సర్ వచ్చింది, ఫైనల్ స్టేజ్లో ఉన్నారు, ఆయన చనిపోబోతున్నాడని చెప్పి ఏవైతే ప్రచారాలు చేస్తున్నారో అవన్నీ కూడా అవాస్తవాలని చెప్పి చాలా సుముఖంగా ఆయన అయితే వెల్లడించడం జరిగింది. కానీ ఏదేమైనా కానీ kodali nani మాత్రం గుడివాడ నియోజకవర్గంలో మాత్రం తాను రాజకీయాల్లోంచి తప్పుకున్నా కానీ లేదంటే ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా తనకి ఏదైనా జరిగినట్టయితే మాత్రం ఖచ్చితంగా గుడివాడ నియోజకవర్గం కృష్ణా జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఒక బలమైన కీలక నేతని కోల్పోవడం, ఖచ్చితంగా ఆయన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే నాయకుడైతే ఖచ్చితంగా గుడివాడ నియోజకవర్గంలోనే కానీ లేదంటే కృష్ణా జిల్లాలోనే కానీ ఎవ్వరూ లేరని మనమైతే చెప్పుకోవచ్చు. మనం బలంగా చెప్పుకునేది ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక బలమైన పునాది లాంటి వాడు kodali nani అని మనమైతే చెప్పుకోవచ్చు. మరి అలాంటి నేతని వైఎస్ఆర్సీపీ కోల్పోయిందని అంటే మాత్రం రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది పూర్తిగా కూడా భూస్థాపితం అయిపోయి తన ఉనికి అనేది అంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకించి కూడా తన ఉనికి అనేది రాబోయే రోజుల్లో అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మాత్రం ఎటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం అయితే లేదు. అంటే పదకొండు సీట్ల నుంచి ఒక్క స్థానానికి పడిపోయినా మనం ఆశ్చర్యపోనవసరం లేదు.